గోదారి గట్టు మీద రామసలకావే, కోరింత
వద్దంటే
అనుకున్నా ఫ్రెండ్స్, అది ఒకటే రాలేదు, పక్కన సైన్యాన్ని వేసుకొచ్చింది.
కట్టుకున్న సందామావే, ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏ బాగుంటుంది?
అమ్మా, పూర్వంలో డ్రాకులా పక్షులు అనుకుంటా ఫ్రెండ్స్, నెత్తి మీద జుట్టు వేసుకుని ఉన్నాయి చూసారా?
నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటారే?
ఇది చూసారా, కోళ్ళు కిందే తిరుగుతుంటాయి కదా, ఇవి ఆకాశంలో తిరిగే కోళ్ళు అండి, ఆకాశ కోళ్ళు. ఓ షిట్, ఎక్కడికి పోయారు మీరు? హలో, ఆ, ఇక్కడే ఉన్నారా? ఆ, ఓకే ఓకే, ఇక్కడే ఉన్నావా? ఆ, ఓకే, పైకి రా పైకి రా పైకి రా, నీతో మాట ఉంది. ఇట్రా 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 ఇట్రా. ఆ, ఇట్రా అమ్మా చిన్ను, యాడికి పోతున్నావు? ఏం కావాలి నీకు? ఇట్రా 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 ఇట్రా, దా దా దా. నెత్తి మీద జుట్టు వేసుకున్నావు, ఏ దేశం నుంచి వచ్చినావు?